హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే సింపుల్గా chickencurry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఒక 4 స్పూన్ల వరకు అయితే ఆయిల్ తీసేసుకొని దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి, సన్నగా తరిమేసిన ఉల్లిగడ్డని బాగా ఫ్రై చేయాలి. ఇక్కడైతే మనం 1 కేజీ వరకు తీసుకుంటున్నాం చికెన్, ఎలాంటి మ్యారినేషన్స్ లేకుండా చేసేస్తున్నాం. సో ఇక్కడ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం షాజీరా, 2 చెక్క, 2 లవంగం వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఎంత ఫ్రై అవుతే అంత బాగుంటుంది టేస్ట్. తొందరపడి ఇప్పుడే అయితే చికెన్ వేసేయకండి. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని చిటికెడు పసుపు వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో నెక్స్ట్ ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. అలా అని అయితే ఎక్కువ వేయకండి, ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ 1 కేజీ క్వాంటిటీ తీసుకుంటున్నాం కాబట్టి ఒక 3 స్పూన్ల వరకు అయితే వేసాము. మన చికెన్ క్వాంటిటీ బట్టి మనం ఇంగ్రీడియంట్స్ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది చేసేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మంచిగా కడిగి పెట్టేసుకున్న చికెన్ పీసెస్ని దీంట్లో వేసేసుకోవడం. ఒక్కసారి మ్యారినేషన్స్ లేకుండా మనం ఇదివరకు చేస్తున్న దాంట్లో పద్ధతిలో చేసేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇదైతే మా మమ్మీ స్టైల్లో నాకు చాలా అంటే చాలా ఇష్టమైన రెసిపీ. సో చూసారు కదా, ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసేసుకొని చికెన్ని ఇలాగే 80% వరకు అయితే కుక్ చేయాలి మనము. అప్పుడే మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా పోవాలి. సో అలా పోవాలంటే మనం మూత పెట్టేసుకొని ఉడికిచ్చేస్తే చాలా అంటే చాలా తొందరగా ఉడికిపోద్ది. లేదు మీకు ఫ్రైలా కావాలంటే మాత్రం మూత తీసేసి ఉడికించేసుకోండి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం నెక్స్ట్ కారం, ఉప్పు అలా వేసేసుకోవడమే. ఈ చికెన్ వెరైటీస్లో మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. సో నాకైతే చికెన్ కర్రీయే ఇష్టం ఫ్రై కంటే కూడా. సో ఇక్కడ చూసారు కదా, ఫ్రై అయిపోయింది 50% వరకు. 50% ఫ్రై అయిన తర్వాత పుదీనా అయితే వేసేసుకున్నాను నేను. ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అయినా బగారా అయినా పుదీనా ఫ్లేవరే వేరుంటుంది. ఎక్కువ వరకు అయితే ఈ పుదీనాని అయితే మీరు ప్రిఫర్ చేసేయండి. ఇది వేసిన తర్వాత మనం నెక్స్ట్ అయితే మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే బాగా ఉడకనివ్వాలి. ఇది ఎంత ఉడికితే అంత సాఫ్ట్గా అయ్యి తినడానికి కూడా మనకు జ్యూసీగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ వాటర్ పైన మనం మూతలో వాటర్ పోసేసి నేను ఉడకబెట్టేసాను. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఒక 2 టొమాటోస్ అనేవి వేసాను. టొమాటోస్ ఎందుకంటే మనం గ్రేవీ గురించి అయితే వేసేస్తాము టొమాటోస్. మీకు ఇంకెక్కువ కావాలంటే ఒక 3 to 4 వేసేసుకోవచ్చు. నేను చేసేది మీడియం గ్రేవీ, రైస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ అయితే ఒక 4 స్పూన్స్ వరకు అయితే కారం వేసాను. ఒక 4 గరిటెతో 4 గంటలు వేసాను, ఎందుకంటే ఎక్కువే పడుతుంది కేజీ చికెన్ కాబట్టి. మీరు స్పైస్ లెవెల్స్ ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా పెంచేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ స్పైస్ చేయలేదు, మరీ తక్కువ లేదు, మీడియంగా ఉంటుంది. 4 స్పూన్స్కి ఒక 2 స్పూన్స్ వరకు అయితే సాల్ట్ అనేది మన టేస్ట్ బట్టి వేసేసుకోవచ్చు. చూసారు కదా, చికెన్ ఆల్రెడీ వాటర్ అంతా పోయి దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఒక 2 గ్లాసుల వరకు అయితే వాటర్ వేసి బాగా ఉడికిచ్చేసాను. ఒక 10 to 15 minutes వరకు అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో మనం లాస్ట్కి ఒక స్పూన్ వరకు ఇంట్లో దంచిన ఫ్రెష్ గరం మసాలా వేసేసుకున్నాను. దాంట్లోకి ఒక 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసేసి మంచిగా కలిపేసేసుకొని మళ్ళీ ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు గ్రేవీ అంతా చిక్కబడే వరకు అయితే ఉడికించేసేయాలి. చూసారు కదా, లాస్ట్కి కొరియాండర్ కూడా వేసేసి మూత పెట్టేసుకొని ఉడికించేస్తే yummy yummy chicken curry ready. So I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఈ ప్రొసీజరే ఫాలో అవుతారా, లేకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకవేళ ఇదే ఫాలో అవుతే నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. Thanks for watching. Bye.